తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత వ్యక్తిగత పిఏగా పనిచేస్తున్న శ్రీనివాసులు అలియాస్ రాయుడు తమిళనాడు చెన్నై మురికి కాలువలో శవమై కనిపించాడు. మింట్ పోలీస్ స్టేషన్లో పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. ఇదిలా ఉండగా చనిపోయిన రాయుడు మాకు ఎటువంటి సంబంధం లేదని కొద్ది రోజుల క్రితమే జూన్ ఇరవై మూడో తేదీ జనసేన శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ కోట వినుత సోషల్ మీడియా ద్వారా పత్రిక ప్రకటన ద్వారా తెలియజేశారు. జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత కొన్ని అంశాలు లేవనెత్తారు. మా దగ్గర వ్యక్తిగత సహాయ సహకారుడిగా డ్రైవర్గా పనిచేసిన శ్రీకాళహస్తి మండలం బొక్క సింగపాని గ్రామానికి చెందిన శ్రీనివాసులు అలియాస్ రాయుడు అని పిలువబడే వ్యక్తి అనుచితమైన, అభ్యంతరకరమైన, కుట్రపూరితమైన మా రాజకీయ ప్రత్యర్థుల ప్రలోభాలకు లొంగి మాకు ఎన్నో రకాలుగా ప్రాణ గౌరవ అంశాల్లో భంగం కలిగించినందుకు అతన్ని మా దగ్గర పనిలో నుంచి ఒకటి నుండి నిలిపివేస్తున్నామని సోషల్ మీడియాల ద్వారా తెలియజేశారు. శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత మాధ్యమాలలో పోస్టు చేశారు. ఇది జరిగిన రెండు నెలలకు కావస్తున్న సందర్భంలో అతను శుక్రవారం ఇలా చెన్నైలో మురికి కాలువలో పడి చనిపోవడం అనుమానాస్పదంగా ఉందని స్థానికులు అంటున్నారు. ఈ హత్య లేక ఆత్మహత్య అనేది తెలియాల్సి ఉంది. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు పోలీసు విచారణలో తేలనుంది. ఈ కేసుకు సంబంధించిన జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత దంపతులు దంపతులను చెన్నై పోలీసులు అరెస్ట్ చేస్తున్నట్లు సమాచారం. జనసేన పార్టీ వారిని పార్టీ నుండి సస్పెండ్ చేశారు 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 చేశారు.
సరేనా? మళ్ళీ మోసపోయారనుకో, ఇంతవరకు మనం అనుభవించాలి, వీళ్ళు కూడా వీళ్ళంతా అనుభవించాలా? వీళ్ళ బంగారు భవిష్యత్తు తాకట్టు పెట్టేద్దామా? ఈసారి ఒక్కసారి చేయండి. మేము ఓడిపోయాం, అయినా కూడా ఐదేళ్లు కష్టపడి తిరుగుతూనే ఉన్నాం, ప్రతి ఊరు తిరుగుతున్నాం. ఈ రోజు మన ఊరికి వచ్చాం, సమస్యలు తెలుసుకుంటున్నాం. వీలైన సమస్యలు మా డబ్బుతో మేము ఖర్చు పెట్టి, అధికారం లేకపోయినా, ఎమ్మెల్యే కూడా కాలేదమ్మా, నేను ఓడిపోయినా, మీరందరూ వాళ్ళకేసారు, వాళ్ళు గెలిచారు, అయినా మేము చేయాల్సిన పనులు మా డబ్బుతో మేము.